ఒక నూతన దంపతులు రైల్వే స్టేషన్లో కూర్చొని ఉన్నారు. వారి పక్కన కూర్చుని ఉన్న పెద్దాయన రామాయణం చదువుతున్నాడు. ఆ యువకుడు రామాయణం చదువుతున్న పెద్దాయన్ని చూసి, చదవటానికి మీకు ఇంతకన్నా వేరే పుస్తకం దొరకలేదా అని నవ్వాడు. ఈలోగా రైలు వచ్చింది. బాగా జనాలున్నా ఎలాగలా కష్టపడి ఆ పెద్దాయన రైలు ఎక్కాడు. ఆ యువకుడు కూడా బాగా కష్టపడి సామాన్లతో పాటు రైలు ఎక్కాడు. ఈలోగా రైలు కదిలిపోయింది. వెనక్కి తిరిగి చూస్తే అతని భార్య ప్లాట్ఫామ్ మీదే ఉండిపోయింది. ఆ యువకుడు తొందరగా రైలు చైన్ని లాగి ఆమెని రైల్లోకి ఎక్కించాడు. ఇదంతా గమనించిన పెద్దాయన ఆ యువకుడితో ఇలా అన్నాడు, నువ్వు రామాయణం చదివి ఉంటే ఈ తప్పు చేసేవాడివి కాదు. శ్రీరాముడు అరణ్యవాసానికి వెళ్ళినప్పుడు ఒకసారి గంగానది దాటాల్సి వస్తే గుహుడు పడవ తీసుకొచ్చాడు. శ్రీరాముడు ముందుగా సీతమ్మని పడవ ఎక్కించాడు. భర్త ముందు భార్య క్షేమాన్ని ఆలోచించాలి, అదే మన సంస్కృతి సాంప్రదాయం. రామాయణం చదివి ఉంటే నీకు ఇది తెలిసేది అన్నాడు. మన మనుష్యులు ఎలా బ్రతకాలో రామాయణంలోని అన్ని వ్యక్తుల యొక్క పాత్రలు మనకు చెప్తాయి. మీలో ఎవరైనా శ్రీ రామాయణాన్ని చదవకపోతే ఇప్పుడైనా చదవండి.